Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో ఇంటి వద్దనే వినాయకుడిని nimajjanam ఎలా చేయాలి అనే విషయాన్ని గురించి తెలుసుకుందామండి. అదేవిధంగా నిమజ్జనంలో నియమాలను పాటిస్తూ ఏ రోజున చేయాలి, ఎలాంటి నియమాలు పాటించాలి, అదేవిధంగా గణపతికి ఉద్వాసన ఏ రోజున ఎలా చెప్పాలి, ఇంట్లో nimajjanam చేస్తే పసుపు గణపతిని నిర్మాల్యం ఎలా చేయాలి అనే విషయాలు, అదేవిధంగా nimajjanam తర్వాత ఆ మట్టిని ఏం చేయాలనే విషయాన్ని గురించి తెలుసుకుందామండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. vinayakachavithi నాడు ప్రతిష్టాపన చేసుకున్న విఘ్నేశ్వరుడికి ప్రతిరోజు ధూపదీప నైవేద్యాలను అందించాలండి. ఇలా గణపతిని మూడు లేదా ఐదు లేదా తొమ్మిది పదకొండు అలా రోజులు వారీగా వారికి వీలైన విధంగా పెట్టుకుంటూ ఉంటారు. ఒక్కరోజు పెట్టుకుని nimajjanam చేసేవారు కూడా ఉన్నారు. కేవలం బేసి సంఖ్యలో మాత్రమే nimajjanam చేయాలండి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. బేసి సంఖ్యలో మాత్రమే మనం వినాయకుడికి nimajjanam అందించాలి. అలాగే nimajjanam చేసే రోజు కూడా ఉదయం సాయంత్రం రెండు పూటల పూజలు చేసి తీర్థప్రసాదాలు ఇంట్లో ఉన్న అందరూ తీసుకోవాలి. యథాస్థానం ప్రవేశయామి పూజార్థం పునరాగమ నాయచ అనే మంత్రాన్ని చదువుతూ విగ్రహానికి ఉద్వాసన పలకాలి. దీని అర్థం, స్వామి నీ స్థలానికి వెళ్ళి మళ్ళీ పూజకు మమ్మల్ని అనుగ్రహించు. ఆ తర్వాత పువ్వు పత్రితో ఐదు ఆకులను తీసుకొని వాటికి పసుపు పూసి దారంతో చేయికి కట్టుకొని ఆ తర్వాత నిమజ్జనానికి పూనుకోవాలి. మీ ఇంటి వద్ద కాలువ లేదా చెరువు లేకపోతే ఇంటి వద్దనే ఎలా nimajjanam చేసుకోవాలో చూద్దాం రండి ఈ వీడియోలో. యాక్చువల్గా ఇంట్లోనే ఏదైనా తొట్టెలో చేసుకుంటే దాని కింద ముందు ముగ్గు వేసి పసుపు కుంకుమ పూలు అక్షింతలు చల్లి దానికి నమస్కారం చేసి వినాయక విగ్రహాన్ని ఆ నీటిలో మెల్లగా nimajjanam చేయాలి. శుచి శుభ్రత ఉన్న బకెట్ లేదా టబ్బును మాత్రమే తీసుకోవాలి. మీ వద్ద ఏదైనా పవిత్ర జలం ఉంటే కూడా ఈ నీటిలో కలపవచ్చు. nimajjanam చేసేటప్పుడు దీపాలు వెలుగుతూనే ఉండాలండి. దీపం కొండెక్కిన సమయంలో చేయకూడదు. స్వామివారిని రెండు చేతులతో తీసుకొని ఇలా నదిలో లేదా చెరువులో లేదా ఇంట్లో nimajjanam చేసే సమయంలో ఈ మంత్రం చదవాలండి. శ్రీ గణేశం ఉద్వాసయామి శోభనార్థం పునరాగమయ నాయచ అనే మంత్రాన్ని చదువుతూ విగ్రహాన్ని nimajjanam చేసుకోవాలి. ఏదైనా బకెట్లో లేదా తొట్టెలో nimajjanam చేస్తే ఆ నీటిని ఏదైనా మారేడు రావి చెట్టుకు పోయాలండి. పత్రిని ఏం చేయాలనే సందేహం రావచ్చు. దాని ఇంటి ఆవరణలో చిన్న గొయ్య తీసి దానికి పూజ చేస్తే సరిపోతుంది. వినాయకుణ్ణి nimajjanam చేసేటప్పుడు గణేశుణ్ణి విసిరివేయకూడదండి. రెండు చేతులతో పట్టుకొని చాలా జాగ్రత్తగా nimajjanam చేయాలి. ఇంకా పసుపు గణపతిని ఏం చేయాలి అనే డౌట్ రావచ్చు. పసుపు గణపతిని ఏదైనా చెట్టు మొదట్లో పెట్టాలి, కానీ తులసి చెట్టు మొదట్లో అస్సలు పెట్టకూడదండి. ఎందుకంటే గణపతికి తులసికి వైరం ఉంది. అంతేకాదు, సాధారణ విషయంలో తులసి ఆకులతో గణపతిని ఎట్టి పరిస్థితుల్లో పూజించకూడదు. కేవలం vinayakachavithi నాడు మాత్రమే పూజలో వాడచ్చు.
అంతే అండి, మీకున్న డౌట్లన్నీ క్లియర్ అయినట్టే కదా. సో nimajjanam ఎలా చేయాలో ఈ వీడియోలో చూశారు కదండి. ఒక తొట్టి తీసుకొని తొట్టికి సింపుల్గా డెకరేట్ చేసుకొని మనకు వీలైనంతగా తొట్టెలో పూలు వేసుకొని పసుపు కుంకుమ అత్యంతలు అన్నీ వేసుకొని ఫస్ట్ మేమైతే గౌరమ్మను ఈ విధంగా ఒక మూడు సార్లు పైకి కిందికి అలా ముంచుతూ మళ్ళీ కిందికి స్లోగా వదిలేవాళ్ళండి. తర్వాత వినాయకుడిని ముంచుతున్నాము చూడండి. పూలు గౌరమ్మను అట్లే మొత్తం తీసుకోండి. స్లోగా తొట్టె దగ్గరికి వెళ్ళి తొట్టెలో ఫస్ట్ కిందకి, కింద నుంచి పైకి ఆ విధంగా ఒక త్రీ టైమ్స్ ముంచండి. మంత్రంని చదువుకుంటూ గౌరమ్మను తలుచుకుంటూ మూడు సార్లు పవిత్రంగా ముంచి తర్వాత అట్లే స్లోగా తొట్టెలో వదిలేసేయండి. యాక్చువల్గా ముందు రోజు గౌరమ్మ పూజ చేసుకున్నాం కదా, తర్వాత vinayakachavithi చేసుకున్నాం కాబట్టి రెండు విగ్రహాలని ఒకేసారి nimajjanam చేసేస్తున్నాం మేము. సో వినాయకుడిని కూడా అలా మంత్రం జపిస్తూ, ఆల్రెడీ చెప్పాం కదా, ఆ మంత్రాన్ని జపిస్తూ ఇలా మూడు సార్లు పైకి కిందికి అలా ముంచినట్టు ముంచి తర్వాత కిందికి స్లోగా వదిలేసేయండి. అలాగే పండబెట్టేసేయండి. అంతే అండి. సింపుల్గా ఈ విధంగా ఇంటి వద్దనే nimajjanam పవిత్రంగా చేసుకున్నామంటే తర్వాత ఈజీగా అయిపోతుందండి. ప్రతిసారి కూడా ఈ విధంగా ఇంటి వద్దనే చేసుకోండి వీలు లేనప్పుడు. అంతే అండి. వీడియో చూశారు కదా, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much for watching. అంతా nimajjanam అయిపోయిన తర్వాత ఒక క్లాత్ తీసుకొని అలా కప్పేసేయండి, ఎవరు చూడకుండా ఏమీ పడకుండా. అంతే అండి.